Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. ఈరోజు వచ్చేసి నా Newyear వ్లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి 31st night అనమాట ఇది. నేను Newyear ఎండింగ్ని, Newyear స్టార్టింగ్ని కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడ ఏంటంటే Newyear రోజు స్పెషల్గా 31st రోజు కొన్ని స్టాల్స్ అయితే, బిర్యానీ స్టాల్స్ అయితే పెడతారనమాట అవుట్ సైడ్. అక్కడి నుంచి బుజ్జి తీసుకొచ్చారు. చాలా టేస్ట్ ఉంది బిర్యానీ అనేది. బట్ ఈ రోజే అవైలబుల్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ డే కూడా మేబీ ఉండొచ్చు. బట్ ఇంకా ఈ వీడియో చూసేసరికి ఇవి వాళ్ళు ఎవరో కూడా మనకి తెలియదు, జస్ట్ అలా పెడతారు అంతే. సో ఇంకా మేము ఏంటంటే ఇయర్ ఎండింగ్ కాబట్టి కొంచెం బిర్యానీ అయితే తెచ్చారు బయట నుంచి. మేము టేస్ట్ చేసాము, చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము కూడాని. సో మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది తప్పకుండా మన ఛానల్లో కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకా ఈరోజు చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా జరిగింది Newyear అనేది. సో అదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి.
ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వచ్చేసి నేను యాక్చువల్లీ ఇయర్ ఎండింగ్ డే అనమాట. ఈరోజు ఇయర్ ఎండ్ కాబోతుంది కదా. సో ఇయర్ ఎండింగ్తో పాటు ఇయర్ స్టార్టింగ్ని కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతాను. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 9:30 అవుతుంది ఆల్మోస్ట్. అండ్ భోజనం చేసిన తర్వాత ముగ్గు వేద్దామని అయితే అనుకుంటున్నా. సో ముగ్గు ఇప్పుడు వేద్దామని వెళ్తే పందులు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక 4-5 పందులు అయితే మాకు ఈ రోడ్లో ఉంటాయి హౌస్ ముందు. సో గేట్ ముందే ముగ్గేసుకుంటాం కదా. సో అక్కడ పందులు కలర్స్ అయితే తినేస్తున్నాయి అన్నమాట, పాడు చేసేస్తున్నాయి. ఆల్రెడీ మా పక్కన ఉన్న వాళ్ళు వేస్తే నేను వేద్దాము అనేసి వాటర్ జల్లేసి తర్వాత వేద్దాం అనేసి చూడడానికి వెళ్ళాను అనమాట. వెళ్తే మొత్తం పాపం వాళ్ళు వేసిందంతా కూడా పాడు చేసేస్తున్నాయి. సో అందుకే ఇప్పుడు వెయ్యాలా, ఎర్లీ మార్నింగ్ వెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. సో ఇప్పుడు అయితే భోజనం చేసిన తర్వాత చర్చ్కి అయితే వెళ్తాము. సో ఏ టైంకి వెళ్తాము ఏంటి అనేది అస్సలు తెలియదు. ఎందుకంటే బుజ్జికి ఎప్పుడు బుజ్జి ఆల్రెడీ స్టేషన్లోనే ఉండాలన్నమాట. సో తనకి అంటే ఈరోజు కొంచెం బిజీగా ఉంటుంది యాక్చువల్లీ వాళ్ళకి స్టేషన్లో.
వచ్చిన తర్వాత చర్చ్కి అంటే 12 అయ్యేలోపు చర్చ్లో ఉండేలాగా వెళ్దామనేసి అనుకుంటున్నాం అనమాట. పిల్లల్ని అయితే రెడీ చేసేసి పడుకోబెట్టేయాలి, 9:30 అవుతుంది కదా. సో అప్పుడు ఆల్మోస్ట్ ఇంక రెడీ చేసేసి పడుకోబెట్టేస్తే వెళ్ళడానికి అయితే ఈజీ అవుతుంది. మళ్ళీ నిద్రపోయిన తర్వాత లేపి వేయాలంటే కష్టం కదా. సో అదనమాట. చూడండి, అసలు Newyear celebrations అంటే ఏమో ఎలా ఉంటాయి అంటే నాకు తెలీదు, బట్ నా డే నేను షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. అండ్ బుజ్జి అయితే వస్తున్నానని చెప్పారు. అండ్ ఇప్పుడు మేము చర్చ్కి అయితే స్టార్ట్ అవుతాము. ఇప్పటికే కుదిరిందనమాట. 12 అయ్యేలోపు చర్చ్లో ఉందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో అందుకని చెప్పి అండ్ ఇప్పుడు బుజ్జి వచ్చిన తర్వాత స్టార్ట్ అయిపోతాము. సో ఈ డ్రెస్ ఎలా ఉంది, నేనే డిజైన్ చేసుకున్నాను. క్రాకర్స్ సౌండ్ వినిపిస్తుందా మీకు? ఎవరో అప్పుడే క్రాకర్స్ కూడా కాల్ చేస్తున్నారు. సో ఈ డ్రెస్ వచ్చేసి నేను ఒక శారీ అయితే CMR shopping మాల్లో తీసుకున్నాను అనమాట. ఈ శారీ దీనిపైన అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇది ఒక శారీ సగం యూజ్ చేసి నేను లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను, కుట్టుకున్నాను. సో ఇది బార్డర్ వచ్చేసి కింద కూడా ఫ్రాక్కి వస్తుంది అనమాట. సో ఈ దుప్పట్టా వచ్చేసి నేను చాలాసార్లు మీతో షేర్ చేస్తాను. ఆల్రెడీ ఒక ఫ్యాబ్రిక్ స్టోర్ చూపించాను కదా రీసెంట్గా, మన కాకినాడలో ఫ్యాబ్రిక్ స్టోర్ హోల్సేల్ అని చెప్పేసి అక్కడ తీసుకున్నా. బట్ ఇది హోల్సేల్ ప్రైస్ కాదులేండి, 650 రూపీస్. ఇది నెట్ అనమాట. అటు ఇటు కూడా మనకి ఇలా కట్ వర్క్లో డిజైన్ అయితే వస్తుంది. ఇలా దీనికి మ్యాచ్ చేస్తాను అనమాట, దీనిపైన ఇలా ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఇప్పుడైతే చర్చికి వెళ్తున్నాము. 12 అయ్యేసరికి చర్చ్లోనే ఉంటాము. అండ్ మీ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ Newyear, ఓకేనా? సో చూడండి ఇంకా బ్లాగ్ కంటిన్యూ ఎలా అవుతుంది అనేది.
సో మొత్తానికైతే చర్చ్కి అయితే వచ్చేసాము. అండ్ బుజ్జి కూడా కాసేపు ఉండి మళ్ళీ వెళ్ళారనమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది, అప్పుడు కాల్ చేస్తే వస్తానని చెప్పారు. ప్రైజీ పాపం నిద్రపోయింది. సన్నీ నేను ఇంకా చర్చ్ ఎండింగ్ వరకు ఉండి కంప్లీట్ అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసాము. సో ఇక్కడ నేను బుజ్జికి ఫోన్ చేసి వెయిట్ చేస్తున్నాను. ప్రైజీ అయితే అసలు నిద్ర కంట్రోల్ చేసుకోలేకపోతుంది. ఇంకా చైర్స్లో అవుట్ సైడ్ కూర్చుని ఇంకా బుజ్జి వచ్చిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇలా 31st night అయితే ఎండ్ అయింది. న్యూ ఇయర్లోకి అయితే అడుగు పెట్టేసామన్నమాట మొత్తానికి.
హలో ఎవ్రీవన్, మీ అందరికీ wish you a very happy new year. 22లో fulfil చేసుకోలేని మీ డ్రీమ్స్ని ఈ 23లో కంప్లీట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే మీ బ్లెస్సింగ్స్ అనేది నాకు నా ఫ్యామిలీకి ఇస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ మీరు న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి ఇంకా ఎక్కువ మంది మన వైటీ ఫ్యామిలీ మెంబర్స్తో నేను విష్ని షేర్ చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నాకున్న కొన్ని డ్రీమ్స్లో ఇది ఫస్ట్ డ్రీమ్ అని అయితే చెప్తాను, మన ఫ్యామిలీ ఇంకా బిగ్ ఫ్యామిలీ అవ్వాలని చెప్పి.
సో ఇప్పుడే చర్చ్ నుంచి వచ్చాను అనమాట. టైం వచ్చేసి 1:30 అయితే అయిపోతుంది. అండ్ ఇంకేంటి విశేషాలు? సో అండ్ న్యూ ఇయర్ని బాగా ఎంజాయ్ చేయండి అండ్ హ్యాపీగా ఉండండి. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మళ్ళీ నా తరపు నుంచి హ్యాపీ Newyear.
And ఇంకా నైట్ 1:30, 1 అలా అయిపోయింది కదా, అందరూ ముగ్గులు వేసేసుకొని లోపలికి వెళ్ళిపోయారనమాట మా కాలనీలో. ఇంక నేనేంటంటే నేను కూడా నాకు భయం వేసి <laughs> పడుకుండిపోయాను, బుజ్జి కూడా లేరు కదా అని చెప్పి పడుకుండిపోయాను. సో దాని నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ 5కి లేచాను నేను. 5కి లేచి అప్పుడు ముగ్గు వేశాను. ఇది వేసేసరికి ఆల్మోస్ట్ 6:30 అలా అవుతుంది అనుకుంటా. మొత్తానికి ముగ్గు ఎలా ఉంది, బాగా వేసానా? కొంచెం సింపుల్గా వేశాను, బట్ మంచి కలర్ఫుల్గా వేశాను. బట్ అది ఎంతోసేపు నిలవలేదనమాట, కనీసం ఒక 2 అవర్స్ అన్నా లేకుండా అయిపోయింది. ఏం జరిగింది మీకు తర్వాత చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ని మేము ఈరోజు పాయసంతో స్టార్ట్ చేసాము, Newyear morning అనేది. సో సేమియా అయితే కాసాను అనమాట. పాయసం కన్నా ఎక్కువగా మేము సేమియా అంటాము, <laughs> మీరేమంటారో నాకు తెలియదు కానీ. సో సేమియా కాసిన తర్వాత ప్రైజ్ వాళ్ళు తినేశారు. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి అయితే తెచ్చేసారనమాట. నేనైతే డైట్లో ఉన్నాను కదా, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు, ఒక డైట్ అయితే నేను ఫాలో అవుతున్నాను. సో అది తీసుకుంటానమాట, మీకు చెప్తాను వీడియో ఎండింగ్లో కూడా అది. Then next ఏంటంటే పిల్లలకి మంచిగా బాతింగ్ అది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ గ్రీటింగ్స్ అనేది, బుజ్జి అయితే మార్నింగే వెళ్ళిపోయారు, మళ్ళీ పాపం నైట్ లేట్గా వచ్చారు, మళ్ళీ మార్నింగే వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారనమాట. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి వచ్చారు. నేను ఇక్కడ గ్రీటింగ్స్ అవి వీళ్ళు మంచిగా రెడీ చేశాను. ఇవి క్రిస్మస్ డ్రెస్ అనమాట, సన్నీది ప్రైజ్ది కూడా క్రిస్మస్కి నేను తీసుకున్న డ్రెస్సులు ఇవే అనమాట. మీరు ఇప్పుడు వేసుకున్న తర్వాత కంప్లీట్గా చూడండి, ఇప్పుడు వరకు నేను చూపించలేదు కదా క్రిస్మస్ అంటే. వాటర్ టన్నల్ వీడియోలో కూడా ఇదే వేసుకున్నారు. సో సెలబ్రేషన్స్ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఫెస్టివ్ కలెక్షన్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి వేసాను అనమాట. నెక్స్ట్ తర్వాత ఇది నా మేనకోడలు అనమాట, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, మ్యాగీ పేరు. <laughs> సో అది కూడా వచ్చింది. అండ్ వీడు నా మేనల్లుడు, వీళ్ళిద్దరూ అనమాట. ఓకే, సో వీళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా వీళ్ళు మంచిగా గ్రీటింగ్స్ అవి ఇచ్చేసిన తర్వాత ఇంకా అలా మాకు ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే రసంతో కానిచ్చేసాం అనమాట. ఈవినింగ్ చిన్న పార్టీ కూడా ఉంది అందుకని చెప్పి. అయితే ఇప్పుడు నేను ఒక షాపింగ్కి వెళ్తున్నాను. సండే కాబట్టి, Newyear మనకి సండే వచ్చింది కదా, సండే బజార్ మన కాకినాడలో ఎప్పుడు చాలా బిజీగానే ఉంటుంది. ఎన్నోసార్లు మీతో షేర్ చేశాను, అందుకే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. నేను చిన్న షాపింగ్ అయితే వచ్చామన్నమాట, బుజ్జి నేను కూడాని.
ఏంటి అంటే ఇక్కడ కొన్ని స్వెటర్స్ అవి తీసుకుందామని చెప్పి అయితే నేను వచ్చాను. మొత్తం అంతా సర్చింగ్ చేసి ఎక్కడ బాగున్నాయి ఏంటి అనేది మొత్తానికైతే తీసుకున్నానులేండి, అవి కూడా మీరు చూడొచ్చు. ఈ గ్యాప్లో నాకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒకరు నన్ను మీట్ అయ్యారనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇలా షూట్ చేసుకుంటూ వెళ్తుంటే ఈ సండే మార్కెట్లో నన్ను చూసి
చాలా బాగా మాట్లాడతారు మీరు.
సో చూసారు కదా, ఆవిడే అనమాట. బట్ నన్ను క్షమించాలి, మీ పేరు ఆ హడావుడిలో చెప్పారు కానీ నేను వెంటనే మర్చిపోయాను, అస్సలు గుర్తులేదు. కానీ తూరంగి నుంచి అని చెప్పారనమాట, ఊరు వచ్చేసి తూరంగి అని చెప్పారు. సో మిమ్మల్ని మీట్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. డెఫినెట్లీ ఈ వీడియో మీరు చూస్తారని అయితే నేను అనుకుంటున్నాను. దీని కింద మీ పేరు నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, ఓకేనా? సో నన్ను గుర్తుపట్టి ఆగి మరీ నన్ను మీట్ అయ్యి మీరు చాలా బాగా మాట్లాడతారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, నేను రెగ్యులర్గా చూస్తాను అవన్నీ చెప్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకి, అవునా? మన నలుగురికి తెలుస్తున్నాము మన గురించి, అండ్ మన గురించి ఇంత మంచిగా మనల్ని మీట్ అయ్యారు అంటే నాకు ఒక సక్సెస్ అనే చెప్పుకోవాలి 100%. Thank you so much. మిమ్మల్ని మీట్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు హ్యాపీ Newyear కూడా టెన్షన్లో చెప్పలేదు. Happy Newyear. And మీ పేరు తప్పకుండా నాకు చెప్పండి, ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి నేను మొత్తానికి స్వెటర్స్ అయితే తీసుకుంటున్నాను. చాలా మంచి కలెక్షన్ ఉందన్నమాట, నాకు చాలా బాగా నచ్చాయి. మొత్తానికి నేను కొన్ని స్వెటర్స్ అయితే సెలెక్ట్ చేసి, సెలెక్ట్ చేసి అయితే చూసాను అనమాట. సో ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నాను ఏంటి అనేది మీకు కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, ఎందుకు అని చెప్పి మీకు అది కూడా మీతో డెఫినెట్లీ ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు న్యూ ఇయర్ని నాకు తప్పకుండా కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. యాక్చువల్లీ ఎవ్రీడే కామన్గానే ఉంటుంది, బట్ ఈ సెలబ్రేషన్స్ అనేవి మనకి మెమొరబుల్గా ఉండిపోయే సిచ్యువేషన్స్గా ఉంటాయి కదా. ఆ డే అనేది అందుకే ఒక డే అనేది ఒక స్పెషల్ డేగా మనం అనుకుంటూ ఉంటాము. సో అవే మనకి లాంగ్ లాస్టింగ్గా అండ్ ఒక మెమొరబుల్గా ఉండిపోతూ ఉంటాయి. బట్ ఇక్కడ నేను ఇవి తీసుకున్న తర్వాత ఇవి తీసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో బట్ ఇవన్నీ నేను చేస్తున్నాను, నాకు ఇంత మంచి ఇది ఉంది, నలుగురిలో నన్ను గుర్తుపట్టడం, నన్ను అదంతా కూడా ప్రతిదీ ఎవ్రీథింగ్ కూడా అంతా నా హస్బెండ్ వల్లే. అది డెఫినెట్లీ ఈ వీడియోలో నాకు షేర్ చేసుకోవాలని అయితే అనిపించింది. ఫైనల్గా అవి తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసి అండ్ ఇంకా మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి ఇక్కడికైతే వచ్చేసాను. ఇది ఏంటి అంటే ఇప్పటివరకు మీతో నేను షేర్ చేసుకోలేదు కానీ, సో ఇది ఒక న్యూట్రిషన్ క్లబ్ అనమాట. ఒక డైట్కి సంబంధించి హెర్బా లైఫ్ గురించి చాలామంది వినే ఉంటారు. ఇక్కడ ఏంటంటే న్యూట్రిషన్స్ అంటే ఇక్కడ వీళ్ళ సమక్షంలో డైట్ అనేది మనం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక క్లబ్ అనమాట. ఇక్కడ కొంతమంది ఎక్కువ మంది గ్యాదర్ అయ్యి సో డైట్ తీసుకోవడం అదంతా కూడా ఉంటుంది అనమాట. వీళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ ఇంకా మన ఫ్రెండ్స్ లాగా అనమాట. చాలా బాగా ట్రీట్ చేస్తారు. నేనైతే ఇక్కడ డైట్ ఒక 1 మంత్గా తీసుకుంటున్నాను. సో వెయిట్ లాస్ కోసం అనమాట. ఇక్కడ Newyear సందర్భంగా చిన్న పార్టీ అయితే అరేంజ్ చేశారనమాట జ్యోతి మేడం. మేడం వచ్చేసి జ్యోతి మేడం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా మోటివేట్ చేయడంలో కానీ మన హెల్త్కి సంబంధించి హెల్దీ టిప్స్ కానీ అవన్నీ ఇస్తూ ఉంటారు. ఆ డైట్ ఎలా తీసుకోవాలి ఏంటి ఎవ్రీథింగ్ షేర్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా గ్రాండ్గానే పెట్టారు. అంటే కొంచెం బిర్యానీ ఇవన్నీ. సో అంటే డైట్ అంటున్నాను, బిర్యానీ ఇవన్నీ అని ఆలోచిస్తున్నారు కదా. సో అది డైట్లో ఉన్న స్పెషల్ అనమాట. మనం ఎంత తినాలి ఏంటి అనేది మన కంట్రోల్ ఎలా చేసుకోవాలనేది ఈ డైట్ తీసుకోవడం వల్ల అలవాటు అవుతుంది. మనం ఏది తిన్నా కూడా అది మనకి హెవీ ఫ్యాట్ అవ్వకుండా, మనం వెయిట్ అవ్వకుండా ఇక్కడ మొత్తం కూడా సజెషన్స్ అయితే ఇస్తారనమాట. అంటే ఈ డైట్ చేస్తూ ఇది తినకూడదు అది తినకూడదు, సో కొన్ని కొన్ని మాత్రమే తినాలి అలా ఏం ఉండదు. అన్నీ తీసుకుంటూ కూడా ఈ డైట్ ఫాలో చేస్తూ మనం వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు అనమాట. ఇక్కడ చిన్న పార్టీ అనేది అరేంజ్ చేశారు. నేను కూడా ఫస్ట్ టైం అటెండ్ అవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డైట్ గురించి మీకు కావాలంటే నేను తర్వాత డెఫినెట్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఫైనల్లీ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. 9:30 అలా అవుతుంది టైం వచ్చేసి. నేను తీసుకున్న స్వెటర్స్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో ప్యాక్ చేస్తున్నాం అనమాట, బుజ్జి నేను కూడాని. సో ఇది మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఈ వీడియో అనేది నేను కొంతమందికి హెల్ప్ చేద్దామని చెప్పి ఈ స్వెటర్స్ అయితే తీసుకున్నాను. రోడ్ సైడ్ చాలామంది ఈ చలిలో బాధపడుతూ అండ్ పడుకోవడానికి బెడ్షీట్ కూడా లేని వాళ్ళు ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం హెల్ప్ చేద్దామని చెప్పి కొన్ని స్వెటర్స్ అయితే మేము తీసుకున్నాము. సో బుజ్జి నేను కూడాని. ఇది నేను నా పబ్లిసిటీ కోసం అయితే మీతో అస్సలు షేర్ చేయట్లేదు, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే మాకు ఉన్నంతలో చేసిన ఈ హెల్ప్ అనేది కొంతమంది వరకే చేయగలిగాను. ఇలా హెల్ప్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వీడియో ద్వారాగా ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే హెల్ప్ చేయాలి అనే మోటివేషన్ అనేది కూడా వస్తుంది అని చెప్పి నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. మీ హెల్ప్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మనం హెల్ప్ చేసేది కొత్తదా పాతదా లేదంటే వేరే అని ఏమీ లేదు. నేనైతే నేను డబ్బులు ఖర్చు పెట్టే మనం హెల్ప్ చేయాలని కూడా నేను చెప్పను. నేనైతే కొన్ని డబ్బులతో చేసిన మనలో కొంతమంది ఫుడ్ కానీ లేదంటే ఇంట్లో మనం వాడేసిన బట్టలు కూడా మనం ఏదో ఒక వేస్ట్ క్లాత్గా యూజ్ చేయడానికి ఆలోచిస్తాము. బట్ అలా కాకుండా అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇలా రోడ్ పైన రోడ్ సైడ్ ఉండే లేనిటోళ్ళకి ఇస్తే చాలా యూజ్ అవుతుంది.
సో ఆ థాట్తోనే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మా పిల్లల సమక్షంలో ఇలా చేయడం మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకటి ఏంటంటే మాతో పాటు వాళ్ళు కూడా హెల్పింగ్ నేచర్ అనేది అర్థమవుతుంది. ఎంతమందికి ఎంత హెల్ప్ కావాలి, సో ఏమీ లేని వాళ్ళు, సో ఇలా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉండేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మా పిల్లలకు కూడా తెలుస్తుంది. దాని ద్వారా ఏంటంటే మనం ఎంత వేస్టేజ్ అనేది చేసేస్తున్నాము లైఫ్లో. సో ఆ వేస్ట్ అనేది ఎంతమందికి మనం ఎలా వేస్ట్ చేస్తున్నాము, బట్ అది కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు బయట అనేది కూడా మా పిల్లలకి క్లియర్గా అర్థం అవ్వాలి. ఒకరికి హెల్ప్ చేయాలి అనే ఫీలింగ్ అనేది వాళ్ళలో ఇప్పటి నుంచే మేము క్రియేట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళతో పాటు ఇది చేయడం అయితే జరిగింది. మీరే చూడండి ఎంతమంది ఇంకా హెల్ప్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు అనేది మీకు క్లియర్గా నేను చూపిస్తాను.
చెత్త ఏరుకునే మీకు ఇల్లు లేదా? ఎక్కడుంటారు? ఇక్కడే ఉంటారా? ఆవిడెవరు? ఆహా.
పిల్లలే లేరండి, పెద్దోళ్ళు. లేదు లేదు, ఎదురుకు వెళ్తాం.
మళ్ళీ వస్తానుగా. మీరు ఎక్కడెక్కడ ఉంటారు?
2 టౌన్ బ్రిడ్జ్ ఉంది కదా, అక్కడ బాబుని ఎత్తుకుండి పెద్దోళ్ళు ఉంటారు, కొడుతుంది కొంచెం.
అది. అలాగే అలాగే.
Thanks
ఏం పర్లేదు.
అలాగే వెళ్తాం, అక్కడికి వెళ్తాంలేమ్మా.
బాగున్నా.
మీకు ఇల్లు లేదా? ఇల్లు లేదా?
ఉంది కానీ అక్క, తమ్ముడు కొంచెం గంజాయి తీర్చేసి అద్దె కొంపల్లోనే ఉన్నది దొర ఉన్నవారు కదా, అక్కడ ఉంటాం వచ్చి
సరే, ఈసారి వచ్చినప్పుడు పిల్లలకి తీసుకొస్తాను.
కొంచెం బ్రిడ్జి మీద ఉంటారు.
అలాగే అలాగే.
అలాగే అలాగే.
దిగు బుజ్జి,
చెప్తారు అలా ఊపుకోండి, వాళ్ళే వస్తారు కదా.
దాని మీద కూర్చుంది మీరు.
స్వెటర్ నీకుంది కదా, ఇది ఇది ఇలాంటిది. ఆగైతే ఇది పెద్ద సైజు, నీకు చిన్నది ఇస్తాను, చిన్నది ఇస్తాను. నీకుందా స్వెటర్?
అయ్యో సరిపోతుంది. బాగా వచ్చారు, వేసేసుకుంటారు. ఇది చేసుకుని అది వేసేసుకుంటారు.
కానీ దూరం.
మా
బాబు ధనమైపోయినా
డాడీ డాడీ డాడీ.
బాబు అమ్మ
అసలు లేదు కదా, లేని వాళ్ళకి మళ్ళీ తెస్తాం,
కాదండి, తిరిగిపోయిందండి.
మళ్ళీ తెస్తాను అయితే నీకు.
మళ్ళీ తెస్తాం. అసలు లేని వాళ్ళకి ఇస్తాం.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
అమ్మా.
ఇటు వచ్చి
పడిపోతా పాప.
అతనికి ఇచ్చావా?
మళ్ళీ తెస్తాను.
అమ్మా అమ్మా.
వేసుకోండి, చలి తగ్గితే వేసుకోండి.
అమ్మా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇంకా ఎంతమంది ఉన్నారో. మేము అంతమందికి హెల్ప్ చేయలేనందుకు కొంచెం ఫీల్ అయినా ఎంతో కొంతమందికైనా మాకున్నంతలో హెల్ప్ చేసాం కదా అనే ఫీల్ అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా మమ్మల్ని అందరినీ కూడా వాళ్ళందరూ బ్లెస్ చేశారనమాట. అలా బ్లెస్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ Newyear అనేది ఒక తృప్తిని అయితే మాకు ఇచ్చింది అనే ఫీల్ అనేది చాలా బాగా అనిపించింది. అండ్ మీరు కూడా చేసేది సహాయం అనేది చిన్నదా పెద్దదా, ఒకరికా ఇద్దరికా, కొత్తదా పాతదా అనేది అస్సలు ఆలోచించొద్దు. మనకున్నంతలోనే ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం వలన నిజంగా గాడ్ బ్లెస్సింగ్స్ అనేవి కూడా ఎప్పుడు మనకి మన పిల్లలకి ఉంటాయి. సో ఈ విషయాన్ని మీకు తెలియజేయడం కోసం మాత్రమే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. కామెంట్లో తప్పకుండా చెప్పండి. Once again happy new year. Thanks for watching and keep watching my channel.